హలో హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇన్స్టెంట్ కోరుమాగాయ్ చేస్తున్నాను. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తున్నారంటే ఎప్పుడూ రెగ్యులర్గా ఆవకాయ ఇవి అవి కాకుండా ఒక్కసారి ఇది ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. జస్ట్ 15 నిమిషాల్లో మనకి రెడీ అయిపోయి ఇన్స్టెంట్ అండి. దీనికోసం నేను 2 మామిడికాయలు తీసుకుని కడిగేసుకున్నానండి, తుడిచేసుకున్నాను. దీన్ని మొత్తం పీల్ తీసేసి మనమైతే తురిమేసుకోవాలండి. నేను ఆల్రెడీ తురిమేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగో తురిమేసుకున్నాను, ఒక కప్ అయింది. దీంట్లో ఒక చిన్న గ్లాస్ ఆయిల్ వేసాను. ఎప్పుడూ చెప్పినట్టుగానే పల్లి నూనె వేసుకున్నాను. ఒక స్పూన్ ఇంగువ వేసుకున్నాను. ఇందులో ఇంగువ వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు నేను ఏదైతే ఇందాక తురిమానో అది వేసేస్తాను. ఎందుకంటే ఇంగువ వేసి జస్ట్ అటు ఇటు అనేస్తే ఆ వేడికి ఇది అయిపోతుంది. అది మాడకుండా ఒక కప్ అయితే నేను ఈ తురుము అయితే వేసేస్తున్నానండి. ఇది వచ్చేసరికి మనకి ఖచ్చితంగా 5 నుంచి 8 నిమిషాల మధ్యలో దీన్ని మగ్గించాలండి. సిమ్లో పెట్టి అలా మగ్గిస్తూ ఉంటేనే మనకి కొంచెం దగ్గర పడిపోతుంది, తెలుస్తుంది మనకి అది. దీన్ని అయితే నేను ఇలా మగ్గించుకుంటున్నానండి. ఇందులో అయితే నేను తగినంత సాల్ట్ వేసేసుకుంటున్నాను. దీనికి ఎంత సరిపోతుందో దానికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో వేసుకోండి. ఇందులో వచ్చేసరికి నాకు 3 to 4 spoons మధ్యలో పట్టిందండి. 3.5 అలా పట్టింది కారం అన్నది. కారం దానికి ఎంత సరిపోతుందో ఇది కూడా అదే చెప్తున్నాను, అంతే వేసుకోండి. అండ్ లైట్గా పసుపు. చూసారా ఆయిల్ అన్నది ఎలా వచ్చేసిందో బయటికి. కొంచెం అలా ఉంచి లాస్ట్లో దీనికి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఆవాలు మెంతులు పౌడర్ వేసుకోవాలండి. ఇది మనకి ఎండ ఉండాలి చేయాలి అన్న అవసరం లేదు, ఇన్స్టెంట్. ఎండ ఉన్నప్పుడైతే మనం ఎండలో పెట్టుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చేసుకుంటాం అది. ఇది అయితే కనుక మనకి ఒక 15 రోజులైతే స్టోర్ ఉంటుంది, 15 నుంచి 20 రోజులు స్టోర్ ఉంటుంది. ఇందులో అయితే నేను ఇందాక చూపించిన మెంతులు ఆవాల పొడి అయితే వేసేసాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఇది తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ ఇది ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. And like and share, subscribe చేసుకోండి, మర్చిపోవద్దు. And thank you.